మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఒక సుదినంగా మేము భావిస్తున్నాము. మా రాష్ట్రం మొత్తం ఎంప్లాయీస్ తరఫున, అదేవిధంగా సచివాలయ ఉద్యోగుల తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ తెలంగాణ సచివాలయ ఉద్యోగుల సంఘం ఏదైతుందో అది పూర్తి స్థాయిగా మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాము. దేని విషయంలోనంటే గత 5-6 సంవత్సరాల్లో ఉద్యోగులు అనేవాళ్ళు జీతభత్యాలు సరైన టైంలో రాని వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో మేము ప్రత్యక్షంగా చూసినాము. జిల్లాల్లో నుంచి ప్రతి జిల్లాల నుంచి ఒక్కో జిల్లా నుంచి 10 నుంచి 10 తారీఖు, 15 తారీఖు, 20 తారీఖు కూడా మీకు పడ్డాయా జీతాలు, మాకు పడలేదు, మీకు బిల్స్ వచ్చినాయా, మాకు రాలేదు అని ఇట్లా చాలా ఇబ్బందులు పడ్డ సందర్భం చూసినాము. అటువంటిది రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత కొత్త ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పడ్డ ప్రభుత్వం మాకు ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక హామీ ప్రకారం మీకు రెగ్యులర్గా జీతభత్యాలు మొట్టమొదటి వారంలో లేదా 5 రోజుల లోపలే వేస్తామని మాకు హామీ ఇచ్చినారు. అటువంటిది హామీ ఒక 2 నెలలు తిరక్క ముందుకే, ఇది రెండో నెల కూడా పూర్తి కాకముందుకే ఆ హామీని నెరవేర్చడమే కాక మొదటి వారం కాదు, మొదటి రోజునాడే రాష్ట్రం అంతా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఈరోజు జీతాలు వచ్చినాయని చెప్పడానికి మేము చాలా ఆనందపడుతున్నాము. ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాము. మీ అందరికీ తెలుసు మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గత 5-6 సంవత్సరాల్లో ఉద్యోగాలు సరైన టైంలో రాకపోవడం వల్ల బ్యాంకుల్లో వాళ్ళు కట్టాల్సిన ఈఎంఐలు పొద్దున 1వ తారీఖు వచ్చిందంటే మన అందరికీ తెలుసు ఒక నార్మల్ ఉద్యోగి పరిస్థితి. పొద్దున్న లేస్తే పాల బిల్లు, నీళ్ళ బిల్లు, పనుల బిల్లు, ప్రతి ఒక్క బిల్లు, పేపరు, టీవీ అన్ని బిల్లులు చెల్లించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎవరు మన గురించి మా ప్రభుత్వంలో ఉద్యోగాలు మాకు జీతాలు రాలేదని చెప్తే వాళ్ళు వినరు. వాళ్ళకు తల తాకట్టు పెట్టైనా పరిస్థితి చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్న సందర్భంలో మనకు ఒక సూర్యోదయం లాగా, ఇలా కొత్త సూర్యోదయం లాగా మొదటి తారీఖు జీతాలు రావడం అనేది మాకు చాలా ఆనందకరమైన విషయము. మేము ఈ విషయంలో ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పడానికి మేము ముందుకు వచ్చినాము. Thank you Shri Revanth Reddy sir, thank you ప్రభుత్వం, thank you one and all, thank you very much.
గత 9 సంవత్సరాలుగా ఉద్యోగులకి 10వ తారీఖు నుంచి 15వ తారీఖులో ఎప్పుడు పడుతాయో తెలియదు. ఈ నెల 10వ తారీఖు పడితే నెక్స్ట్ మంత్ ఏ తారీఖు పడతాయో తెలియనటువంటి దుర్భర పరిస్థితి నుంచి రాష్ట్రము అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పటికీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా మేనిఫెస్టోలో భాగంగా చెప్పినటువంటి విషయాన్ని మొదటి నెలలోనే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు జీతాలు వేస్తూ రెండో నెల తిరగకముందే రాష్ట్రంలో ఉన్నటువంటి 2,50,000 మంది ఉద్యోగులకి, 1,00,000 మంది పెన్షన్లకి మొదటి తారీఖునే జీతాలు వేసి టింగు టింగున మోగినటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం 2 నెలల తిరగకముందే ఉద్యోగులు జీతాలు వేయడం జరిగింది. అందరూ గతంలో ఫోన్లు చేసుకొని నీకు పడ్డదా జీతం, నీకు పడ్డదా జీతం అని అడుక్కునే పరిస్థితి. 10వ తారీఖు నుంచి 15వ తారీఖు నీకు పడ్డదా, నీకు పడ్డదా, ఇదే చర్చ రాష్ట్రం మొత్తం. కానీ ఈరోజు మొదటి తారీఖునే రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరికీ జీతం వేసడం జరిగింది. మెసేజ్లు కూడా ఉద్యోగులు రాష్ట్రం నుంచి అందరూ కూడా తనకు పడ్డ జీతాన్ని మాకు పంపించడం జరిగింది. మెసేజ్లు అందరికీ వచ్చినాయి. ఈరోజే రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులు, పెన్షన్లు అందరూ కూడా ఈరోజు అందరికీ మెసేజ్లు వచ్చినాయి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రజాపాలన అంటే ఏందో, ప్రజారంజక పాలన అంటే ఏందో తన పరిపాలన ద్వారా రాష్ట్రం మొత్తం ప్రజలకి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏని కూడా త్వరలోనే ఇస్తారని ఆశిస్తూ ఉద్యోగుల తరపున అందరి తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Media మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరి ఖాతాల్లో జనవరి నెల జీతాలు పడినాయని ఇన్ఫర్మేషన్ పంపిస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా అందరు ఉద్యోగస్తుల సందర్భంగా ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా కృతజ్ఞతలు చేసే సందర్భంగా మేము మీడియా ముందుకు వచ్చినా కానీ ఉద్యోగులకు రావాల్సిన డిఎల్ను త్వరలో రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాం. ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రిని కోరుతున్నాం. Thank you very much.
అందరికీ మీడియా అన్నలకి తమ్ముళ్ళకి నమస్సుమాంజలి. నా పేరు నర్సింగ్రావు, అంబేద్కర్ సచివాలయ సంఘం. ఈరోజు తెలంగాణ 33 జిల్లాలో రేవంత్ రెడ్డి అన్న గారు మనకు 1వ తారీఖున జీతాలు వేసిండంటే ఆయన మన ఎంప్లాయీస్ని మన గుండెలో పెట్టుకొని రాత్రనక పగలనక ఆయన కుప్పలు చేసిండు. ఈయన సాధ్యమైనంత వరకు సీఎం గారు సాధ్యంగా ముందుకు నడుస్తుందంటే మా ఎంప్లాయీస్ 33 జిల్లాల తరపున తెలంగాణ అంబేద్కర్ సచివాలయ సంఘం వెంటుంటారు సార్. మీరు అతి తొందరలో ఎంప్లాయీస్కి 33 జిల్లాలకు డిఏలు స్వీట్ కబుర్లు ఇవ్వాలని తెలియజేస్తూ, అట్లాగే మాకు ఈ రోజున బీఆర్ఎస్ గవర్నమెంటు చాలా ఇబ్బంది పాలు చేసింది మా ఎంప్లాయీస్ని. కానీ రాత్రనక పగలనక మేము ఎంప్లాయీస్కి ఎప్పుడు పడితే జీతాలు తెలియదు. అట్లాంటి గవర్నమెంటు ఈరోజు అనగదొక్కి ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ తీసుకొచ్చి ఆ 33 జిల్లాల ప్రజలు తీసుకొచ్చినంటే ఇది చాలా ఘనకార్యం. వన్స్ అగైన్ రేవంత్ రెడ్డి అన్న 100 ఇయర్స్ నువ్వు చల్లగా నుండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఈ ఎంప్లాయీస్ని గుండెలు పెట్టుకొని 3 డిఎల్ విడుదల చేయాలి, అతి తొందరలో పిఆర్సీ చేయాలని. Thank you, thank you Revanth అన్న, నమస్తే.
Right right.
Thank you sir.
Thank you very much.